ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఈరోజు అమరవీరులకి నివాళులర్పించడానికి ఏమాత్రం అర్హత లేదు ఆయనకి. ఎందుకంటే 1921 నుంచి ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న నేటి వరకు కూడా ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా అమరవీరులని తాకిన చరిత్ర కానీ ఆయనకు లేదు. అలాంటి వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం ఈరోజు మన రాష్ట్రానికి దౌర్భాగ్య పరిస్థితి. ఆయనే వచ్చి ఈరోజు గన్ పార్కులో అమరవీరుల స్తూపానికి దండ వేయడం అంటే ఈరోజు అమరవీరుల యొక్క ఆత్మ ఘోషిస్తుంది, వారి యొక్క ఆత్మ ఘోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఈరోజు మళ్ళీ అమరవీరులకి ఈరోజు శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న టీఆర్ఎస్ పార్టీ జరుపుకుంటున్న ఈ సందర్భంలో ఈరోజు అమరవీరులను స్మరించడం ఈ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం కూడా ఐక్యత లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు పల్లం రవి, వరంగల్ కార్పొరేటర్.